మేజర్_షైతాన్_సింగ్ వీరత్వం, నాయకత్వానికి ప్రత్యక్ష రూపం. పంతొమ్మిది వందల అరవై రెండులో లద్దాఖ్లోని రెజాంగ్_లా వద్ద పదమూడు కుమావన్ బటాలియన్కు చెందిన నూట ఇరవై మూడు మంది ఆహిర్ జవాన్లతో ఆయన పోరాటానికి సిద్ధమయ్యారు. వేల సంఖ్యలో శత్రువులు ఎదురుగా ఉన్నా ఆయన ధైర్యంగా నిలిచారు. ఒక అడుగు కూడా వెనక్కి కాదు అనే ధీమాతో జవాన్లకు ప్రేరణనిచ్చారు. ప్రతి దాడికి ఎదురుతిరిగి చివరి తుపాకీ తూట వరకు పోరాడారు. గంభీరంగా గాయపడినప్పటికీ వెనక్కి వెళ్లకుండా తన జవాన్లతో ఉండిపోయారు. ఆయన ధైర్యమే వారికి శక్తి అయ్యింది. భారతదేశం ఆయనకు పరమ్_వీర్_చక్ర పురస్కారాన్ని ఇచ్చింది. ఇది అతని వీరత్వానికి గౌరవం. మేజర్_షైతాన్_సింగ్ ఒక గాథ కాదు, ఒక స్ఫూర్తి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెన్నో భారత ఆర్మీ గాథల కోసం. జైహింద్!